ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారండి. మరి బాబాగారి సందేశం ఏంటి అంటే, తల్లి నా ముందు ఉన్న ఈ 3 నెంబర్లో ఒక్కటి కోరుకోమ్మా, నీ కోరిక ఎప్పుడు నెరవేరబోతుందో ఈ క్షణమే చెబుతాను. నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. నీ Sai మాటల్ని కొట్టిపారేయకు బిడ్డ. నమ్మి వెంటనే ఇప్పుడే ఈ క్షణమే ఇది విను, ఖచ్చితంగా ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు, అసలు మన కోరిక ఎప్పుడు నెరవేరబోతుందో చెబుతారు. కాబట్టి మీరు అసలు ఆలస్యం చేయకుండా ఈ 3 నెంబర్లో ఇక్కడ బాబాగారి ముందున్న 1, 2, 3 ఈ 3 అంకెల్లో ఒక అంకెనైతే కోరుకోండి ఫ్రెండ్స్. ఇక మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా బాబాగారి మాటల్లో అయితే చెప్పుకుందామండి. మనం నార్మల్గా ఏదో ఒక ప్రార్థన అనేది ఎప్పుడు కూడా పెడుతూ ఉంటాం కదా, అదే బాబాగారు చెప్తూ ఉంటారు. నీ కోరిక ఎప్పుడు నెరవేరబోతుందో తెలియజేస్తాను బిడ్డ, నా ముందు ఉన్న ఈ 3 నంబర్లలో ఒకటి తాకు, నా ఈ వాక్కు ఖచ్చితంగా ఫలించబోతుంది. అసలు కోరిక ఎప్పుడు తీరబోతుంది, ఏం చేయాలి, నువ్వు ఏం తెలియక సతమతమవుతూ ఉన్నావు కదా, అందుకే నీకు ఒక మార్గాన్ని చూపుదామని నీ దగ్గరికి వచ్చాను. నీ Sai చెప్పే మాటలు జాగ్రత్తగా శ్రద్ధగా విను బిడ్డా. ఇక నీ జీవితం అనేది చాలా సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుందమ్మా. నేను చెప్తున్నాను కదా, నీ Sai నీకు తోడు ఉండగా నువ్వు ఎలాంటి దిగులు కూడా అస్సలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి బాబాగారిని తలుచుకుని ఈ 3 అంకెల్లో ఒకటైతే కోరుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఇప్పుడు మనందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క లక్కీ నెంబర్ అనేది ఖచ్చితంగా ఉంటుందన్నమాట. కొంతమందికి అయితే 1 అని, కొంతమందికి 2, కొంతమందికి 3, కొంతమందికి 4, ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కో నెంబర్స్ ఉంటాయి. కానీ మన దగ్గర ఇప్పుడు అన్ని అంకెలు అయితే లేవండి. బాబాగారు మనకి ఇచ్చింది ఈరోజు మూడే మూడు అంకెలు, 1, 2, 3. కాబట్టి మీ లక్కీ నెంబర్ వీటిలో ఉంటే ప్రాబ్లం లేకుండా ఎంచుకోవచ్చు. లేదు మీకు 4 అట్లా ఉంది అని అనుకుంటున్నప్పుడు ఏదో ఒకటి మీరు ఏదో ఒకటి ఈ 3 నెంబర్లు మీకు ఏదైతే లక్కీగా అనిపిస్తుందో కాబట్టి ఈ మూడిట్లో ఒకటే కోరుకోండి. ఖచ్చితంగా మీ జీవితం అయితే మారుతుందన్నమాట. మరి ఒకటి కోరుకున్నాక అది కాదండి, 2 అది కాదు, 3 అని చెప్పి ఇట్లా సందేశం విన్న తర్వాత కాదని, సందేశం వినకముందే మీకు ఏ నెంబర్ అనేది కావాలో ఖచ్చితంగా చూస్ చేసుకోవాలన్నమాట. దీన్ని బట్టి బాబాగారు మీరు ఏం చెప్పబోతున్నారు అన్నది అన్నీ కూడా మనం ఇప్పుడైతే తెలుసుకోవాలండి. కాబట్టి బాబాగారిని గట్టిగా ఒక్కసారి మనసులో తలుచుకొని ఈ 3 సంఖ్యల్లో ఒక్క సంఖ్యనైతే ఖచ్చితంగా కోరుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ బాబాగారిని తలుచుకొని తర్వాత మీరు ఏదో ఒక నెంబర్ని అయితే ఖచ్చితంగా చూస్ చేసుకోండి అనమాట. తర్వాత బాబాగారు మీకు ఏం చెప్పబోతున్నారో అవన్నీ కూడా మనం ఇప్పుడు సాయినాథుని మాటల్లోనే స్వయంగా విందామా? మరి ఈ మూడే బాబాగారు ఎందుకు ఇచ్చారంటే త్రిమూర్తులని బాబాగారిని అంటూ ఉంటారండి. అంటే ఆ బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుని బాబాగారు ఎక్కువగా కూడా నమ్ముతూ ఉంటారన్నమాట.
కాబట్టి అలాంటి శక్తివంతమైన ఒక నెంబర్స్ అండి ఇవి. ఇవి చాలా అంటే చాలా శక్తివంతమైన నెంబర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక నెంబర్ మీరు ఖచ్చితంగా అనుకున్నారా ఫ్రెండ్స్? మరి బాబాగారు ఏం చెప్తున్నారో విందామా? ముందుగా 1వ నెంబర్. ఈ 1వ నెంబర్ ఎవరైతే అనుకున్నారో వాళ్ళ మనస్తత్వం అనేది ఎలా ఉంటుందో మనం ఇప్పుడు బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. అసలు నార్మల్గా ఫస్ట్ అంటే అసలు ఒకటి అంటేనే అందరికీ కూడా ఏ ఆశ అనేది కూడా ఉండదు కదండి. చాలా వరకు కూడా ఫస్ట్ క్లాస్లో ఉండాలని చెప్పి మార్కులు కూడా ఫస్ట్ క్లాస్లో రావాలి, అలానే నేను నెంబర్ 1 పొజిషన్లో ఉండాలి అని చెప్పి అనుకుంటున్నావు కదా బిడ్డ, నీ ఆశ అనేది ఖచ్చితంగా నెరవేరబోతుందమ్మా. అలానే కొంతమంది నా బిడ్డలు ఏం పర్వాలేదులే, ఫస్ట్ కాకపోతే సెకండ్ క్లాస్ అయినా పర్వాలేదులే అన్న మనస్తత్వం కూడా ఉన్నారు. మరి ఈ 1వ నెంబర్ ఎవరైతే ఎంచుకున్నారో వాళ్ళ మనస్తత్వం అనేది ఇప్పుడు నేను చెబుతాను వినుబిడ్డ. నువ్వు ఎప్పుడు కూడా ఫస్ట్ ర్యాంకులోనే ఉండాలి అని ప్రయత్నిస్తూ ఉన్నావు కదా, పట్టుదలతో నీ పనులన్నిటిని చేయడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావు. 1 అనే సంఖ్యను నా బిడ్డలు ఎవరైతే ఎంచుకున్నారో వాళ్ళు ఎక్కువగా కూడా ఆ 1వ స్థానానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తున్నారు. అందుకోసం కావాల్సిన హార్డ్ వర్క్ అనేది కూడా నువ్వు చేస్తున్నావు కదమ్మా. ఎలాంటి సమయాల్లో కూడా నువ్వు ఏ అవకాశాన్ని కూడా వదులుకోవద్దు బిడ్డ. కొంచెమైనా సరే ఇంకాస్త హార్డ్ వర్క్ చేసి నెక్స్ట్ స్టెప్ ముందుకు వెళ్ళు. ఇప్పుడు మిస్ అయింది అంటే నెక్స్ట్ టైం ఖచ్చితంగా నువ్వు చేరుకోగలవు. అది ఒక బిజినెస్లో కానీ చదువులో కానీ ఎలాంటి విషయాల్లో అయినా సరే నువ్వు ఫస్ట్లోనే ఉంటావమ్మా. అందుకే నువ్వు కష్టపడుతున్నావు. కాబట్టి ఎవరైతే 1వ నెంబర్ అయితే తాకారో వాళ్ళకి నిజంగా వాళ్ళు ఏదైతే ఒక కోరిక కావాలి అని చెప్పి నా దగ్గర ప్రార్థన పెట్టారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు రాబోయే అంటే ఈ రోజు నుంచి ఖచ్చితంగా వారం రోజుల్లో ఫస్ట్ మొదటి వారంలో కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. మనం తీసుకోబోయే ఏ డిసిషన్ అయినా సరే చాలా మంచిగా ఉంటుందన్నమాట. అనుకోండి ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి ఇంకా వారం రోజుల్లో మీ జీవితం అనేది మారబోతుందన్నమాట. బిడ్డ, నీ కోరిక తీరడానికి వారం రోజులు మాత్రమే సమయం ఉంది. ఇక 2వ నెంబర్ తాకిన వాళ్ళకి బాబాగారు ఏం చెప్పారో విందామా? 2వ నెంబర్ తాకిన వాళ్ళందరూ కూడా ఎప్పుడూ కూడా 2వ నెంబర్ అంటే కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళన్నమాట. అంటే ఫస్ట్ అనే వాళ్ళు ఎక్కువగా బాగా రిచ్గా ఉండేవాళ్ళు, కానీ కొంచెం మనం ఆ ర్యాంక్కి కొంచెం రావాలి అనేవాళ్ళు అలా ఫస్ట్ ర్యాంక్ అని కోరుకోవచ్చు. ఇక 2 అనే సంఖ్యలో కోరుకునే వాళ్ళండి ఇక మిడిల్ క్లాస్ వాళ్ళే ఉంటారన్నమాట. నాకు సెకండ్ ర్యాంక్ వచ్చినా సరే పర్వాలేదు, ఓకే నేను కష్టపడుతున్నాను, నాకు ఇలా వచ్చింది అని అనుకుని ఒక మైండ్ సెట్ అయితే ఉంది కదా బిడ్డ. నువ్వు అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోగల మైండ్ సెట్లో ఉన్నవాళ్ళు అవునా? ఫస్ట్ ర్యాంక్ వాళ్ళు కొంచెం పట్టుదలతో ఎలా అయినా సాధించాలి అన్న ఒక మైండ్ సెట్తో ఉంటే, ఇక ఈ 2వ నెంబర్ని ఎవరైతే కోరుకున్నారో వాళ్ళ మైండ్ సెట్ అనేది కాస్త పర్వాలేదులే బాబా అని కాస్త కొంచెం ఒక ఛాన్స్గా తీసుకునే అవకాశాన్ని కోరుకుంటున్నావు కదా తల్లి.
అంతేకాకుండా నువ్వు కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఉన్నవాళ్ళై ఉన్నావు కదా, అలానే కొంచెం కష్టపడే వాళ్ళుగా ఉంటావు. అలానే నువ్వు కూడా ఏదైతే కనుక నా దగ్గర ప్రార్థన పెట్టావో అవన్నీ కూడా కొన్ని సెకండ్లలోనే నెరవేరిపోవాలని ఆశపడుతున్నావు కదా, జరుగుతుంది తల్లి. ఎవరైతే నువ్వు కోరుకున్నావో ఈ నెల పూర్తయ్యేలోపే నీ జీవితం అనేది మారబోతుంది. సంతోషంగా ఉండు. నీ జీవితంలో ఊహించని వార్త అనేది నువ్వు వినబోతున్నావమ్మా. ఇక ఆనందంగా ఉండు తల్లి. నీ వార్త కోసం నువ్వు ధైర్యంగా ఎదురుచూడు అని బాబాగారు రెండవ నెంబర్ తాకిన వాళ్ళకి చెప్పారండి. ఇక మూడవ నెంబర్ తాకిన వాళ్ళకి బాబాగారు ఏం చెప్పారు అంటే, వీళ్ళు చాలా అన్నిటికీ చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడు కూడా నువ్వు అధైర్యపడాల్సిన అవసరం లేదమ్మా. వాళ్ళ వాళ్ళ సమయాన్ని సందర్భాన్ని బట్టి ఎలా అయితే ఈ నెల మొదటి వారం అని చెప్పి అంటూ ఉన్నాను. ఇక నీకు కూడా బిడ్డ గుర్తుపెట్టుకో, ఈ నెల చివరి కల్లా నువ్వు కోరుకున్న ఒక మంచి వార్తని, శుభవార్తని నువ్వు వినబోతున్నావమ్మా. నీ ప్రయత్నాన్ని మాత్రం అస్సలు ఆపకు తల్లి. నీకైన సమయం అనేది కాస్త ఆలస్యమైనా సరే ఖచ్చితంగా నీకోసం వస్తుంది. కొద్దిగా కష్టపడమ్మా. నువ్వు పైకి రావాలి అని చెప్పి ఆశపడుతున్నావు కదా. అంతేకాకుండా నువ్వు ఇంకొక తప్పు కూడా చేస్తున్నావు. మూడో వ్యక్తికి నీ జీవితంలో స్థానం ఇస్తున్నావు. ఇలా ఎప్పుడైతే నువ్వు మూడో వ్యక్తికి స్థానం ఇస్తావో ఇక ఆ క్షణం నుంచి నీ జీవితం అనేది ఇక కష్టాల్లో పడిపోతుంది. జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఇతరులతో జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండు. ఏ పని చేసినా సరే నువ్వు నిదానంగా కాస్త ఆలోచించి చెయ్యి. ఇక అంతా కూడా నీకు శుభమే జరుగుతుందమ్మా. ఇక నువ్వు ఒక్కటి మాత్రం జాగ్రత్త పడు బిడ్డ. మూడో వ్యక్తిని నీ జీవితంలోకి రానిచ్చావు అంటే ఇక నీ జీవితం అనేది అంతంత మాత్రంగా సాగుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా అలాంటి పొరపాటు చేయకుండా చాలా జాగ్రత్తగా ఉండు. ఈ నెల చివరిలో ఖచ్చితంగా నువ్వు ఒక శుభవార్తను వింటావు. సంతోషంగా ఉండు అని బాబాగారు మూడో నెంబర్ తాకిన వాళ్ళకైతే చెప్పారండి. సో చూసారు కదండి, ఒకటో నెంబర్, రెండో నెంబర్, మూడో నెంబర్ తాకిన వాళ్ళకి బాబాగారు ఎలాంటి విషయాలు చెప్పారు, ఎలాంటి మంచి మంచి మాటలు చెప్పారో ఇప్పుడు మనం తెలుసుకుందాం కదా. సో మనం ఈరోజు బాబాగారి సందేశం ద్వారా తెలుసుకున్న ఈ చిన్న చిన్న విషయాలు మీ అందరికీ కూడా కనెక్ట్ అయ్యాయి, మంచిగా అనిపించింది అని చెప్పి అనుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఏదైనా కానీ మనం మంచిగా ఆలోచించాలన్నమాట. ముందు పాజిటివ్గా తీసుకోగలిగితేనే మన ఆలోచనలు కూడా మంచిగా ఉంటాయి. అలా కాకుండా అన్నీ నెగిటివ్గా తీసుకుంటే ఆలోచనలు కూడా అలానే వస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏమాత్రం కూడా నెగిటివ్గా తీసుకోకుండా అంతా పాజిటివ్గా తీసుకోండి, మీకు కూడా అంతా మంచిగా కూడా అనిపిస్తుంది అనమాట. ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈరోజు బాబాగారు మనందరి కోసం తీసుకొచ్చిన సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.